రాజీనామా చేయడంతో పాటు నా ముక్కు నేలకు రాస్తాను టవర్ క్లాక్ సర్కిల్లో అని బహిరంగ సవాల్ ఇచ్చిన. ఎందుకంటే ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విషయంలో, విగ్రహం ఆవిష్కరణ విషయంలో కేవలం వాళ్ళ యొక్క ఈగోలు, రాజకీయ పార్టీలు ఇక్కడ ఏమంటే తెలుగుదేశం వాళ్ళు వస్తారు, వైసీపీ వాళ్ళు వస్తారు, ఎందుకంటే మనకు అందరూ రెడ్లే. ఒకవేళ టీడీపీ వాళ్ళు వస్తే అనంతపురం జిల్లాలో రెడ్లకు ఏం చేసినారని బహిరంగంగా ప్రశ్నిస్తారనే భయం పుట్టుకోవడం వల్ల స్థానిక ఎమ్మెల్యే కార్యక్రమం జరుపుకోకుండా రద్దు చేయించినాడు. డిపార్ట్మెంట్ అడ్డం పెట్టి అర్ధరాత్రి, ఆ అర్ధరాత్రి వరకు అక్కలు వచ్చినారు. అప్పటికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సుహాసిని అక్క కూడా 8 గంటలకు వచ్చింది బస్సు ట్రైన్ దిగి, ఏర్పాట్లు జరుగుతున్నాయి. సుశీల్ అక్క వచ్చింది. అందరూ ఇక్కడ దాదాపుగా గోపాల్ రెడ్డి అన్న కానీ, విశ్వనాథ్ కానీ, అరుణ్ కుమార్ అక్క కానీ, ఇట్లా వివిధ జిల్లాల నుంచి అందరూ వచ్చినారు. కానీ అక్కడ జరిగిన సందర్భంలో నరేష్ రెడ్డి టీడీపీ వాళ్ళనే పిలిచినాడని అపోహ చేసినారు. నేను ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారిని పిలిచినాము, పెద్ద ఆయప్పల్లే పోయినారు. నా తరఫున నేనైతే రాజకీయ నాయకుడు ఒకరిని పిలిచలే. నాకు ఫోన్లు చేసి మీకు కనబడట్లేదా నరేష్ రెడ్డి అని నన్ను అరిచినారు. అందులో జేసీ ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు, అందరూ ఉన్నారు. నేను ఫోన్ చేయలేమ్మా, ఎవరికి చేయలే, కలవను కూడా కలవను. నేను ప్రజల్లో తిరిగినా నాకు జనాలు కనపడాలా, మన రెడ్ల ఐక్యత కనపడాలా అని జనాల్లో పల్లెల్లో తిరిగిపోయినా. అరే విగ్రహం దగ్గర పెద్ద ఆయన వాళ్ళు కార్యక్రమాలు చేస్తా అంటే అయినా రామకృష్ణారెడ్డి పల్లెల్లో తిరిగినాను. కానీ ఒక పార్టీ ముద్ర అనేది వేసినారు. కానీ ఆ రోజు చెప్పిన, ఇప్పుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా మన రెడ్డి రెడ్డే. ఆ భావనతో మేము ఉన్నాం కాబట్టి ఈ రోజుకు మనం బహిరంగంగా చర్చిస్తే ఎన్నో సమస్యలు ఉన్నాయి రెడ్లకు. ఈరోజు రెడ్లని ఇబ్బందులు పెట్టినాడు పెనుగొండలో శంకర్ నారాయణ అనే ఒక బీసీ ఎమ్మెల్యే. జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అత్యంత ఆప్తులు వాళ్ళు. అలాంటి వ్యక్తులనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన అంటే పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి, పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు గోరంట్ల మండలంకి వస్తే ఆ కుటుంబం ఇంటికి పోయి మినిమం కాఫీ అన్న తాగిపోయే వ్యక్తి ముఖ్యమంత్రి సమయంలో కూడా. అలాంటి వ్యక్తి ఆ బీసీ ఎమ్మెల్యేని గెలిపిస్తే, గెలిచిన తర్వాత అదే రెడ్లను, అలాంటి రెడ్లను ఒకరు కాదు ఇద్దరు కాదు, పెనుగొండ నియోజకవర్గంలో 25 మంది పైగా రెడ్లను అక్రమంగా జైల్లో పెట్టేశారు. దానికి సమాధానం సజ్జలు ఏం చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? మనం మాట్లాడాలనుకుంటే ఇలా అలా ఆ వ్యక్తి మళ్ళీ తీసుకొచ్చి అనంతపురం ఎంపీ సీట్ ఇచ్చినారు. ఇది వాస్తవం. ఇవన్నీ అంటే నేను చెప్తున్నా, వివరిస్తున్నా అన్న, తప్ప నాకేం రాజకీయాలు అవసరం లే, నేను చెప్తున్నా.
అన్నా ఒక అది కాదు, రామకృష్ణారెడ్డి రెండు.
కనిగిరిలో మధుసూదన్ యాదవ్ అంత ఇబ్బంది పెట్టాడు అడగండి.
తెలుసు.
మీ మీద కూడా.
కానీ మనము ఎంతసేపు కూడా రాజకీయం గురించి ఆలోచిస్తున్నాం. దయచేసి దాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు నిజంగా చెప్తున్నానా, హరికృష్ణారెడ్డిది యా ఊరు కాదు, మా ఊరే. నిన్న ట్రీట్మెంట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి హరికృష్ణారెడ్డి, మా బంధువు. సీఎం ఆఫీస్లోకి ఇంతవరకు 10 సార్లు 15 సార్లు అక్కడ రమ్మని ఫోన్ ఎత్తలే. వాస్తవాలు ఇవన్నీ. సొంత మా బాబాయికి దాయాదులు, మా పిన్నిని చేసుకోండి. ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి. మనకి సహకరించే వాళ్ళు తక్కువ. కాబట్టి మనం ఏం చేయాలంటే ఉండే సోర్సుని ఒక వేదిక మీదకి తీసుకొని వచ్చి ఆ సోర్స్ ద్వారా మనము ప్రయత్నం చేస్తే 100కు 200% మనం సక్సెస్ అవుతాం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇంకోరిని కానీ ఇక్కడ మనమేం తిట్టట్లేదు లేదా పొగడట్లేదు. మనమేమి ఏ పార్టీకి సంబంధం లేదు. ఇప్పుడు నిన్న జరిగింది దాడి, వెంటనే ఖండించినాము. ఈ రోజు కూడా ప్రెస్ వాళ్ళు వచ్చారు. మీరు వచ్చే ముందుగా వాళ్ళు ఏదో అంబేద్కర్ జయంతి ఉంది, మేము బిరంగా పోవాలి సార్ అని దాంట్లో కూడా బహిరంగంగానే ఖండించాము. అదే పెద్దలంతా ఉన్నారు కదా, బహిరంగంగానే ఖండించాము. ఇంతకన్నా మనం ఏం చేయలేము. చేసినా వాళ్ళు ఒకటి అన్నం పెట్టేవాడు ఏం కూరగాయలని అడుగుతాడు. అట్లా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఏం చేసినారు అని అడుగుతాడు. మిమ్మల్నే కాదు, నన్ను లోపల కాన్ఫరెన్స్ రూమ్ లోకి తీసుకుపోయి నేను గోపాల్ రెడ్డి, కొల్లూరు వెంకటరెడ్డి పోయినా కాన్ఫరెన్స్ రూమ్ లేక ఆయన ఫోన్ ద్వారా Satyanarayana Reddy, Reddy corporation chairman reference ద్వారా నరేష్ అన్న పిలుస్తున్నాడు వెళ్ళండి అంటే నేను హుటాహుటిన బయలుదేరి వస్తే ఆ రోజు కలవలే. సార్ ఇట్లా వచ్చినాము అంటే ఈరోజు బిజీగా ఉన్నా నరేష్, రేపు రాండి. మరుసటి రోజు పోయినా కాన్ఫరెన్స్ రూమ్ లో కూర్చోబెట్టినాడు. ఇట్లా ఇట్లా పరిస్థితి, ఇట్లా ఇట్లా అంటే నేను ఓపెన్ గా చెప్పిన ఈ సమస్యలన్నీ. ఇదే శంకర్ నారాయణ గురించి కూడా నేను సజ్జల గారి దగ్గర డిస్కషన్ చేశాను. మన ఎట్లా ఇబ్బంది పెట్టినాడు అంటే మనకి ఈసారి ఎమ్మెల్యే సీట్ ఉండదులే అంటే ఓపెన్ ఈలేదు, అది వాస్తవమే.
ఈ రోజు మీటింగ్ ఉందన్నమాట పార్టీ ఆఫీస్లో అంబేద్కర్ జయంతి. కానీ మన మీటింగ్ ముఖ్యం, అందుకే నేను ఇక్కడ వచ్చాను.
కాబట్టి రాజకీయం అనేది మన దాంట్లోకి తావు ఇవ్వద్దండి. ఎవరు కూడా అందరూ రాజకీయాల్లో ఉంటారు. ఇప్పుడు నేను నా వ్యక్తిగతంగా నేను ఓటు ఎవరికేస్తాను అనేది నా భార్య కూడా నేను చెప్పను. పోయి ఈవీఎం దగ్గర గుద్దేసి వస్తాను, లేదా ఇష్టం లేదా ఇంట్లో కూర్చుంటాను. కానీ మన కుల సంఘం ఫస్ట్ డెవలప్ అయితే 100కు 200% మనము అన్ని సాధించుకుంటామన్నా. ఇంకోటి జిల్లాల వారీగా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాస్తవం. ఇప్పుడు అరుణ్ కుమార్ అక్క చెప్పినట్లు, సుభాష్ అక్కలు చెప్పినట్లు కొంచెం మన సంఘంలో కార్యవర్గంలో కానివ్వండి కొన్ని మార్పులు రావాలా. కానీ ఆ మార్పులు రావాలంటే ఫస్ట్ సంఘానికి పనిచేస్తున్నాం, ఇంతమంది పనిచేస్తాం, వందలాది కొద్ది. ఈరోజు యాక్చువల్లీ చిత్తూరు జిల్లా నుంచి, కడప జిల్లా నుంచి కొంతమంది రావాల్సింది, వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల రాలే. వాళ్ళందరూ కూడా ఒక మాట చెప్పినారు, అన్నా ఎంతో మంది అక్కర్నెట్లు లెక్కాచారాలు అంటో లేదంటే అకౌంట్లు అంటో ఎంతో. మన ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఎన్నేళ్ళు అయిందన్న ఏర్పాటు చేసి గణపతి అన్న ఫస్ట్ నుంచి ఉన్నాడు. ఎన్నేళ్ళు అయిందన్న కదా? ఈ 5-6 సంవత్సరాల్లో మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఈ 5-6 సంవత్సరాల్లో మనం అంతా కలిపినా కూడా సంఘం పేరు మీద మీకు తెలిసి ఈడు ఉండే వాళ్ళు అందరూ ఉన్నారు. ఎన్ని డబ్బులు ఏమన్నా మనం వసూలు చేసిండొచ్చు మీ అంచనా ఈ 5-6 ఏళ్లలో? ఈ 5-6 ఏళ్లలో ఎన్ని కార్యక్రమాలు మనం నిర్వహించినాము?
దాసు.
కంటి పైన తగిలింది.